అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఈ మధ్య కాలంలో వినిపిస్తున్న మాట ఏంటంటే కవిత కొత్త పార్టీ పెట్టబోతుందని చెప్పేసి అంటున్నారు.
అది ఎప్పుడు జన్మలో కాదు, నేను చెప్తున్నా అది జన్మలో కాదు. కవితక్క పార్టీ పెట్టదు. మీరు నిన్ననే నిన్ననే విన్నారు, కవితక్క ఒక మాట చెప్పింది, బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు నేనున్నా, జాగృతి ఒక కంచు కోట బీఆర్ఎస్ పార్టీకి అన్నది. ఇంకేం కావాలి?
అంటే కవితక్క ప్రత్యేకంగా ఒక లెటర్, ఐదు పేజీల లెటర్ రాసిన తర్వాత పాజిటివ్ ఒకటి పాజిటివ్ పాయింట్స్ ఐదు పాయింట్లు, నెగిటివ్ పాయింట్లు కూడా పా- మాట్లాడింది.
అరే ఇప్పుడు
దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు తండ్రికి, ఇప్పుడు నేను హైదరాబాద్ లో ఉన్నా, నా తండ్రి యుఎస్ లో ఉన్నాడు. నా తండ్రికి నేను లెటర్ రాసుకుంటా, నా తండ్రికి నేను లెటర్ రాసుకుంటా. ఇప్పుడు నా ఇబ్బంది నేను నా తండ్రికి అక్కడ నుండి నేను చెప్పుకోలేను, లెటర్ ద్వారా చెప్పుకున్నా, దాంట్లో ఏమి ఇబ్బంది ఉంది? అది లీక్ అయిందా ఏమైందో తెలుస్తుంది, ఇంకా ముందుకు వెళ్తే తెలుస్తుంది కదా.
ఎందుకు మరి ఇక్కడ ఇక్కడ చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కూడా ఎవరు రాలేదు ఇక్కడ సంఘీభావం తెలపడానికి?
ఇక్కడ ఉన్న వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, జాగృతి కార్యకర్తలు ఉన్నారు. అది.